అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అత్యాశ ఇక కథ విందామా దేవాపురంలో రామయ్య సీతయ్య అనే మిత్రులు ఉండేవారు ఇద్దరూ కూలి పని చేసుకుంటూ కుటుంబాలను పోషించుకునేవారు కానీ కొన్ని రోజులకు వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా పని మాత్రం దొరకలేదు అలా పని వెతుక్కుంటూనే ఒకసారి పక్క గ్రామానికి వెళ్ళారు ఇద్దరు అక్కడ పని దొరకకపోవడంతో నిరాశగా మళ్లీ ఇంటి బాట పట్టారు నడుచుకుంటూ వస్తూ కాస్త విశ్రాంతి తీసుకుందామని దారిలో ఒక బండరాయి మీద కూర్చున్నారు అక్కడ కూర్చున్న కాసేపటికి వాళ్లకు మీరు చాలా అదృష్టవంతులు నేను వరాలిచ్చే రాయిని నా మీద కూర్చుని ఏ కోరిక కోరుకున్నా మనసులో ఏమనుకున్నా అది జరుగుతుంది కానీ ఇక్కడ కూర్చుని మీరు కోరుకున్న మూడు కోరికలు మాత్రమే తీరుస్తాను మీకు నచ్చింది కోరుకోండి అనే మాటలు వినిపించాయి ఆ మాటలు విని మిత్రులిద్దరూ చాలా ఆనందించారు వెంటనే ఉదయం నుండి తిండి తిప్పలు మానేసి నడుస్తూనే ఉన్నాము తినడానికి కాస్త భోజనం కావాలి అన్నారు వెంటనే భోజనం ప్రత్యక్షమైంది ఇద్దరూ గబగబా తినేశారు తర్వాత రామయ్య ఎంత ప్రయత్నించినా నాకు పని దొరకడం లేదు నాకు ప్రతిరోజు పని ఉండేలా చూడు అలాగే నా ఇద్దరు పిల్లలు బాగా చదువుకొని మంచి ఉద్యోగాల్లో స్థిరపడేలా చెయ్యి అన్నాడు అలాగే నీ కోరికలు తీరతాయి అంది బండరాయి సంతోషంగా పని చేసుకోవడానికి వెళ్ళిపోయాడు రామయ్య కానీ సీతయ్య మాత్రం నాకు వంద సంచుల నిండుగా బంగారు నగలు కావాలి అని కోరుకున్నాడు అతను కోరుకున్నట్టుగానే అన్ని ప్రత్యక్షమయ్యాయి కోరుకున్న నగలన్నీ వచ్చాయని ఎంతో ఆనందించాడు సీతయ్య ఆ ఆనందంలో పెట్టిన షరతులు మర్చిపోయి నా దగ్గర ఇంత ధనం ఉంది పొరపాటున దొంగలు దోచుకుంటే ఎలా అనుకున్నాడు అలా అనుకున్నాడో లేదో ముగ్గురు దొంగలు వచ్చి ఆ ధనం మొత్తం దోచుకెళ్ళారు దాంతో ఉచితంగా వస్తున్నాయని ఇవన్నీ కోరుకోకుండా రామయ్యలాగా ఎప్పుడు పని కావాలని అడగాల్సింది అత్యాశకు పోయి వచ్చిన అవకాశాన్ని కూడా చేజార్చుకున్నాను అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు సీతయ్య కథ సమాప్తం